ఏదైతే మనం చూసుకుంటే ఎంపీ ఎంపీ dk aruna ఇంట్లోకి ఆగంతకుడు అయితే చో మనకి వెళ్ళడం అయితే జరిగింది కదా నిన్న. దానికి సంబంధించి పోలీసులు దర్యాప్తు అయితే ముమ్మరం చేయడం జరిగింది. భాజపా ఎంపీ dk aruna ఇంట్లోకి గుర్తు తెలియని వ్యక్తి చొరబడిన కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఎంపీ నివాసంలోకి ప్రవేశించిన ఆగంతకుడిని గుర్తించేందుకు సీసీ ఫుటేజ్ని అయితే మరోసారి పరిశీలించారు. cm revanth reddy ఆదేశాలతో సీసీటీవీ ఆనంద్ ఎంపీ ఇంటికి అయితే చేరుకొని వివరాలు సేకరించారు సిపి ఆనంద్ గారు. అయితే ఆయనతో పాటు west zone D C P Vijay Kumar, Jubilee Hills A C P Venkatareddy కూడా ఉన్నారు. దుండగుడు ప్రవేశించిన ప్రాంతాలను వారు పరిశీలించారు. సీఎం ఆదేశాల నేపథ్యంలో డీకే అరుణకు కావాల్సినంత భద్రత పైన డీజీపీ వివరాలు సేకరించారు. ఉదయం ఎంపీతో cm revanth reddy మాట్లాడి ఈ ఘటనకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. సో తెల్లవారుజాము నాలుగు గంటల సమయంలో Jubilee Hills road number fifty సిక్స్లో ఎంపీ నివాసంలోకి ముసుగు ధరించిన ఆగంతకుడు ఇంటి వెనుక నుంచి లోపలికి ప్రవేశించాడు. సీసీ కెమెరాల వైర్లను కత్తిరించి సుమారు గంట పాటు ఇంట్లో తిరిగి అక్కడి నుంచి జారుకున్నాడు. ఆమె కుమార్తె ఉదయం నిద్రలేచి చూసరికి ఇల్లంతా చిందరవందరగా ఉంది. వంటగది కిటికీ గ్రిల్ తొలగించినట్టు గమనించారన్నమాట. దీనిపై ఎంపీ డ్రైవర్ లక్ష్మణ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇతర సీసీ కెమెరాలు నమోదైన ఆధారాలతో నిందితుడిని అయితే గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. గతంలో ఇక్కడ పనిచేసిన వారే అయి ఉంటారని అనుమానిస్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా పోలీసులు అయితే ముమ్మరంగా గాలింపు అయితే చర్య చేపట్టారు. ఎట్టి పరిస్థితుల్లో ఇరవై నాలుగు గంటల్లో పట్టుకుంటామని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.